ఇటు తిప్పు అన్న.
రజాక్ గారు ఏర్పాటు చేశారు. బహుమతి దాతలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఈ జతతో ఈ కార్యక్రమాన్ని తిరునాళ్ళ జాతర మొత్తం కూడా పూర్తయిపోతుంది.
వీడియో వస్తున్నా, లైవ్ ఈ వీడియోని సేవ్ చేసుకొని పెడుతున్నాను.
ఆఖరి జత ఎగ్జిబిషన్ జత అండి.
ఈ వీడియో ఆ వీడియో పెడతారా?
జత షేక్ పెద్దసైదా గారి కుమారుడు
ఇది లైవ్ చూసి వాళ్ళకి
మామూలుగా
షేక్ జాన్మియా గారు మసీద్ కమిటీ చైర్మన్ గారు వేపల మాధారం వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
సరే మా బ్యాచ్ చిన్న చిన్న మాట. ఏ మొత్తం బ్యాచ్ మొత్తం. ఏయ్ నాకే చూరా లైవ్ లైవ్ పెట్టినా రైట్ అయిపోయిందా? మన పడమది
ఐఫోనా? ఐక్యూ.
వీడియో పడుతుంది.
ఎంత నా శాలరీ కదన్నా. నేను ఇంటర్ అయిపోయి చదువుకుంటున్నాను.
1000 రూపాయలు ప్రోత్సాహక బహుమతి, స్పెషల్ బహుమతి 1000 రూపాయలు అందజేస్తున్నారు.
పార్సిల్ తీసుకున్నా.
వారికి అభినందనలు, ధన్యవాదములు.
ఎవడ
ఎస్కే రియాజ్ గారిని, ఎక్స్ఏ ముక్తార్ గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎస్కే రియాజ్ గారిని, ఎస్కే ముక్తార్ గారిని, రఫీ గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలి త్వరగా.
దొండపాడులో కూడా Mellachervu gitthalu బ్రో లైవ్ ఇచ్చేది. కాకపోతే అక్కడ ఇంకా స్టార్ట్ కాలే, వెళ్ళాలి అక్కడికి.
షేక్ రియాజ్ గారిని, రఫీ గారిని, ముక్తార్ గారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా కమిటీ పెద్దలందరూ కూడా పాల్గొనాలి. ఇక బహుమతి దాతలు, కమిటీ పెద్దలందరూ కూడా ఎవరున్నా అందరూ కూడా పాల్గొనాలండి. ఆఖరి జత, ఈ జతతో ఈ కార్యక్రమాలు మొత్తం పూర్తయిపోతాయి. ఈ విభాగంలో ఆఖరి బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు రమణబోయిన వెంకటేశ్వర్లు గారికి స్వాగతం. రమణబోయిన వెంకటేశ్వర్లు గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా రావాలని రమణబోయిన వెంకటేశ్వర్లు గారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎగ్జిబిషన్ జత షేక్ పెద్ద సేవ గారి కుమారుడు షేక్ జాన్మియా గారు, మసీద్ కమిటీ చైర్మన్ వేపల మాధవరావు వారి జత. అదేవిధంగా నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. 5 గంటల తర్వాత కబడ్డీ పోటీలు ప్రారంభమవుతాయి. కబడ్డీ పోటీలు
నాకు శాలరీ ఏమి ఉండదు అన్న. అంటే మా వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారు కొత్తగా, కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది, అంటే మన వాళ్ళుగా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది.
ఆ కమిటీ సభ్యులు బహుమతి అందరూ రావాలండి. రజాక్ గారు,
ఫస్ట్ అయితే ఉదయం 100 సబ్స్క్రైబర్ తర్వాత సబ్స్క్రైబర్ పెరిగిన తర్వాత మొన్న నేను
రమణమైన వెంకటేశ్వర గారు,
$8 పడ్డాయి, అంటే 800 పడ్డాయి.
కళ్యాణ్ శ్రీనివాస్ నాయుడు గారు,
$9 పడ్డాయి, 800 పడ్డాయి. ఇద్దరు చెరో 50 పంపించి చెరో 200 వచ్చింది.
రమణమైన వెంకటేశ్వర గారు ఈ సంవత్సరం 7,000 రాశారండి. వచ్చే సంవత్సరం పెద్ద బహుమతి రాయాలి. రమణమైన వెంకటేశ్వర గారు వచ్చే సంవత్సరం పెద్ద బహుమతి రాయాలండి. రమణమైన వెంకటేశ్వర గారిని నిర్వాహకులు, కమిటీ సభ్యులు సత్కరిస్తున్నారు. క్లాప్స్ గట్టిగా. ఒకసారి ఫోటో ఒకసారి పట్టుకోండి, ఇంకొకసారి పట్టుకోండి. రమణమైన వెంకటేశ్వర్లు గారు క్లాప్స్ గట్టిగా ఉన్న చప్పట్లతో.
వచ్చే సంవత్సరం పెద్ద బహుమతి చెప్పయ్యా. కబడ్డీ ప్రథమ బహుమతి 2000 రూపాయలు మల్రెడ్డి కోటిరెడ్డి గారు. ద్వితీయ బహుమతి 1500 రూపాయలు ఎస్కే అన్వర్ గారు. మూడో బహుమతి 1000 రూపాయలు భోగాల శివారెడ్డి గారు.
ఆపురా, ఇంకా స్టార్ట్ కాలేదంట దొండపాడు.
లైటింగ్ సౌండ్ సిస్టమ్ దాత పలిశెట్టి వెంకయ్య గారు. మ్యాట్ దాత గుండెపంగు ఉదయ్ గారు, ఎస్ఎస్ స్పోర్ట్స్. శ్రీ వేపల లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా గణేష్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి మ్యాట్ పై కబడ్డీ పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఆ క్రీడల్లో పాల్గొని జయప్రదం చేయాలి. ఆ టైం పెట్టాయా రాజశేఖర్ గారు? ఇచ్చేశ్వర గారు రెండు పక్కల కవర్ చేయాలి సారి. ఆఖరి జత, ఈ జతతో ఈ కార్యక్రమాలు, ఈ తిరునాళ్ళ జాతర మొత్తం పూర్తయిపోతాయి. కాడి
<laughs>
ఏంటనుకున్నావు గిత్తలంటే లెజెండ్ లయన్, లెజెండ్ లయన్ గిత్తలు. బ్రహ్మాండమైన జత. కాడి తీసుకురండి చిన్నది, కాడి అండి అయ్యా, వెంటనే ఇస్తారు. ఈ 2 రోజుల్లో ఏ జత కూడా కడిమ ఎరగొట్టలేదండి, మా జతే లెజెండ్ లయన్ జత కాడలు కొట్టాయి. కార్యశ్రావాలి. షేక్ ప్రొఫెసర్ గారి కుమారుడు షేక్ జాన్వియా గారు, వేపల మాధవరం వారి జత.
ఈ రోజు సాయంత్రం 6 గంటలకు మ్యాట్పై గ్రామీణ స్థాయి కబడ్డీ పోటీలు. వేపల మాధారం గ్రామ ప్రజలకు మరియు క్రీడాకారులకు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా శ్రీ గణేష్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి గ్రామీణ స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కబడ్డీ క్రీడాకారులందరూ కూడా ఆ పోటీల్లో పాల్గొని జయప్రదం చేయాలి. ప్రథమ బహుమతి 2000 రూపాయలు మల్రెడ్డి కోటిరెడ్డి గారు, రెండో బహుమతి 1500 రూపాయలు ఎస్కే అన్వర్ గారు, మూడో బహుమతి 1000 రూపాయలు శివారెడ్డి గారు, లైటింగ్ సౌండ్ సిస్టమ్ మొత్తం బలిశెట్టి వెంకయ్య గారు, దాత గుండెపొంగు ఉదయ్ గారు, ఎస్ఎస్ ప్రో పిఈటి గారు, మేటదాత వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందన ధన్యవాదములు.
మా ఇంటి పేరు కూడా వాళ్ళకే పెడతారు. ఇందాక అరగల సైన్ ఒక ఆయన పరిచయం చేశారు. అరగల సైన్ ఆయన మా అన్నయ్య.
అబ్బు
ఆయన డ్రైవరు.
సరే గట్టిగా మని ఈసారి బండా కాడా ఏదో ఒకటి అడగాలిక. బండా కాడా డువర్డి
ఏదండి ఊరికాడ పోతావు? పిల్లలు ఇంటికాడేమో ఉండడు, పాము పడ్డు ఇంటికి.
నరేంద్ర రెడ్డి గారు. 6 గంటలకు కబడ్డీ పోటీలు ఈరోజు బ్రహ్మాండంగా నైపుణ్యత కలిగిన క్రీడాకారులతో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. మ్యాట్ మీద కన్నీ విని ఎరగని రీతిలో మ్యాట్ పై ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మ్యాట్ పై మల్రెడ్డి కోటిరెడ్డి గారు, పీఈటీ గారు, మ్యాట్ పీఈటీ గారు,
నాలుగు కూడా అయిపోయినాయా? నాలుగు ఇప్పుడు పగులు ఒకటి అక్కడ 13 పట్ల ఉంది.
పీఈటీ ఉదయ్ కుమార్ గారు క్రీడా ప్రాంగణం దగ్గర రావాలండి.
చెప్పురా. నేను ఇక్కడ సింగారంలో ఉన్నా. ఆ మాదారంలో ఉన్నా.
ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలతో బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది తిరునాళ్ళ జాతరకు. ఆహా! అబ్బో కేక! లెజెండ్ లయన్, ఆహా, లెజెండ్ లయన్, జాగ్రత్త. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి ఎగ్జిబిషన్ జత. షేక్ పెద్ద సైదా గారి కుమారుడు జానిమియా గారు, మసీద్ కమిటీ చైర్మన్ వేపల మాదారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతకు 1000 రూపాయల కన్సోలేషన్ బహుమతి రజాక్ గారు అందజేస్తున్నారు. అబ్బో, ఎదురు జాగ్రత్త బండ్లు, ఎదురు జాగ్రత్త, మోటార్ సైకిల్ జాగ్రత్త. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 13 సెకండ్లు పూర్తి చేసుకున్న ఎగ్జిబిషన్ జత. షేక్ జాన్మియా గారు, మసీద్ కమిటీ చైర్మన్ వేపల మాదారం వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నారని అందుబాటులో ఉండాలి అందరూ కూడా.
ఏం దూరు దూరని రెండు చుట్టూ
ఆహా ఆహా, అబ్బో దగ్గర లెజెండు లయను. ఆహా కేక, అబ్బో చక్కటి ప్రదర్శన.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పగ్గాల సారథ్యం వహిస్తున్నారు షేక్ గన్నెసైదా గారు. గత 20-25 సంవత్సరాల నుంచి పశుపోషణలో ఉంటూ ఎన్నో గిత్తలకు మంచి నేర్పరి గన్నెసైదా గారు. ఈ జతకు పగ్గాల సారథ్యం వహిస్తున్నారు. కొన్ని కొన్ని గిత్తలకు కూడా చమడాలు తీసినటువంటి వ్యక్తి ఆ పగ్గాల వ్యక్తి గన్నెసైదా గారు. పోకపోతే చమడాలు తీస్తాడండి. షేక్ పెద్ద సైదా గారి కుమారుడు షేక్ జాన్మియా గారు, మసీద్ కమిటీ చైర్మన్ వేపర్ మాధవరావు. అబ్బో కేక, హా, లెజెండ్ లయన్. అబ్బో ఎదురు జాగ్రత్త, ఎదురు. ఓకే. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎగ్జిబిషన్ జత. ఈ జత ప్రదర్శన నచ్చి మెచ్చి రజాక్ గారు 1000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి అందజేస్తున్నారు. ఈ జతకు 1000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి రజాక్ గారు. ఆహా! అబ్బో! హా, హా! కేక, కేక, కేక! డాకు మహారాజ్. ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? పుష్పరాజ్ తగ్గేదేలే. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. షేక్ పెద్ద సైదా గారి కుమారుడు షేక్ జాన్మియా గారు, మస్జిద్ కమిటీ చైర్మన్ వేపల మాదారు వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతకు షేక్ రజాక్ గారు 1000 రూపాయల కన్సోలేషన్ ప్రోత్సాహక బహుమతి, స్పెషల్ బహుమతి అందజేస్తున్నారు షేక్ రజాక్ గారు 1000 రూపాయలు.
ఆహా! అబ్బో లేసావు. నువ్వా నేనా, నువ్వా నేనా? ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా?
వస్తున్నాను సేపు.
ఆహా! మొదటి బహుమతి 25,000 రూపాయలు. కట్ట కట్ట కట్ట.
ఇటుకే ఇటుకే.
అబ్బో!
ఏ
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పొరుగు బాండ చూసుకో.
4 నిమిషములున్నది. జాన్మియా గారి కుమారుడు జహీర్ గారు
ఆపినారా? ఏ తిప్పు తిప్పు.
పగ్గాల సారథ్యం గన్నెసేవ గారు, షేక్ గన్నెసేవ గారు పగ్గాల సారథ్యం గత 20-25 సంవత్సరాల నుంచి కాకలు తీరినటువంటి వీరుడు గన్నెసేవ గారు. ఆహా! అబ్బో! గత 25 సంవత్సరాల నుంచి
దాన్నే దాన్నే లేపర్రా.
సారథ్యం వహిస్తున్నారు గన్నెసేవ గారు. 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తమ్ముడు లైవ్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఓకే. Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్లోకి వెళ్ళి Mellachervu gitthalu అని టైప్ చేస్తే నిన్న ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమాలు మొత్తాన్ని కూడా ఎప్పుడైనా సరే ఎక్కడున్నా సరే వేపల మాధరంలోనే కాదు మహారాష్ట్ర అవతలున్నా సప్త సముద్రాల అవతలున్నా కార్యక్రమాలు మొత్తాన్ని కూడా తిలకించవచ్చును.
నీళ్లు పోయట్లేదు బాబు. నీళ్లు పోయకుండా తోలుతున్నాయని చెప్పరే.
ఆహా! రమణమైన వెంకటేశ్వర గారు 1000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి ప్రకటించారండి జతకి. అదేవిధంగా రమణమైన వెంకటేశ్వర గారు 1000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి అందజేశారు. అదేవిధంగా షేక్ రజాక్ గారు 1000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి అందజేశారు. 1000 రూపాయలు జత యజమానికి, 1000 రూపాయలు డ్రైవర్ గారికి. ఆహా! బెస్ట్ డ్రైవర్ అవార్డు గన్నేశ్వర గారికి. 2 నిమిషములు ఉన్నది.
నీళ్లు పోయాం, అలవాట్లేదు. చూసుకో ఆడన బకెట్లోనే.
10 నిమిషాలు కావాలి, 10 నిమిషాలు కావాలి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అంతే టైం. తిప్పురా తిప్పురా బ్రో.
చూడాను
ఏంది కొట్టువే?
అటు బయట వస్తే 10 నిమిషాలు అవుతుంది జమీలు, అటు బయట వస్తే 10 నిమిషాలు అవుతుంది. కానీ అది
తిప్పురా నాయనా.
ఒక్క నిమిషం ఉన్నది.
ఏం చెప్పింది అసలు ఒక చుట్టుగా బండ కొద్ది గది చాలు దీప పనుకుంటా అన్నాడు.
అంతే మరి.
వీడికి వచ్చినాక అలాదే ఏడే ఉంటది.
కొట్టుకుని పోయినాయండి, కొట్టుకుని పోయినాయండి.
అటు పోయి ఇటు వస్తే ఫస్ట్ మందే అబురు.
ఓకే, 30 సెకండ్లు.
అబ్బా
ఎగ్జిబిషన్ జత కూడా పూర్తయిందండి.
ఇంతలా పోయింది.
వర్షాల పగిలి అంటున్నాడు
వట్టలు పగలటం కాదు, నీళ్లు గారి
జనగారు.
పోతూనే ఉంది.